ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఒక ఆటోలో బయలుదేరుతున్నా కదా, ఒక అద్భుతమైన ప్రదేశాన్ని, ఒక అద్భుతమైన ప్లేస్ని చూడడానికైతే మేము వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ వెళ్తున్నాము. ఇక్కడ తెలంగాణ దాటి ఇప్పుడు మనం చూస్తున్న కరెక్ట్ ప్లేస్లో తెలంగాణ దాటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టే బార్డర్ అనమాట. పంచలింగాల దగ్గర మనం ఈ యొక్క కర్నూలులోకి ఎంట్రీ అవుతున్నాం. ఇక్కడ చూసినట్టయితే ఈ బ్రిడ్జ్ చాలా బాగుంటుంది. ఈ బ్రిడ్జ్ అక్కడ సైడ్ మన గంగా, ఇప్పుడు మన ప్రజెంట్ ప్లేస్లో అవతల సైడ్ గంగమ్మ టెంపుల్ కూడా ఉంది. ఇది హైవే మీద వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే అట్లా లెఫ్ట్ సైడ్ ఇట్లా డౌన్ కిందికి వెళ్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మనం కర్నూలులో సిటీలోకి వెళ్ళిపోతాము. ఇటు రింగ్ రోడ్ సైడ్ అనమాట. ఇదంతా కూడా హైవే నుంచి మనం ఎంట్రీ అయితే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తపోయే ఒక అద్భుతమైన ప్లేస్ ఏదంటే జగన్నాధం గట్టు అనేది అనమాట. చాలా అసలు కర్నూలులో కూడా చాలామంది చూసే ఉంటారు. ఎందుకోసం అంటే ఇది చూడదగ్గ ప్లేసు, చాలా హైగా ఉంటుంది ఈ యొక్క గుట్ట. ఈ గుట్ట నుంచి వ్యూ చూడాలి కానీ ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత బాగుంటుంది. మరి ఇందులోకి ఇక్కడ చైతన్య స్కూల్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ అక్కడి నుంచి మనము ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్తే దీన్నే దేవరపాడు అని ఒక ఊరు ఉంటుందన్నమాట. ఆ ఊర్లోంచి పడి కూడా మనం ఇక్కడ పోవచ్చు బయట నుంచి. ఇక్కడ చూసినట్టయితే మనం ఇప్పుడు ఆ కొండ మీద జగన్నాధం గట్టు అనే కొండ మీదకి మనమైతే ఇప్పుడు వెళ్దాము. ఇక్కడ దిన్నె దేవరపాడు ఈ ఏరియా నుంచి పోవాలన్నమాట. దిన్నె దేవరపాడు అని ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామం నుంచి మనం స్ట్రేట్గా వెళ్ళిపోతే మనం ఈ యొక్క జగన్నాధం గట్టు మీదకి పైకి వెళ్తామన్నమాట. నేను చిన్నప్పుడు చూసా ఒకసారి, తర్వాత చూడడం ఇదే. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పట్లో అసలు ఏ మాత్రం రోడ్డు వసతి కానీ అసలు ఏవీ లేకుండేది. ఇప్పుడు చాలా అంటే చాలా అద్భుతమైన డెవలపింగ్ ఉంది. మొత్తంలో తార్ రోడ్ వేశారు. చూడడానికి ఒక టూరిజం ప్లేస్ లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క వీకెండ్లో కానీ అలాగే కొన్ని యొక్క పండగలలో కానీ చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. శివరాత్రి కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఇది జగన్నాధం గట్టు అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఈ వ్యూ లొకేషన్ కానీ ఈ యొక్క సుందరమైన దృశ్యాలు కానీ ఎంతో బాగా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇక్కడ ఒక మహానంది, ఒక పెద్ద నంది ఉంటుందండి ఇక్కడ ఫస్ట్ ఎంట్రీలో. అది కూడా బాగుంటుంది చూడడానికి. అలాగే ఇక్కడ ఒక దర్గా కూడా ఉంది. తర్వాత రూపాల సంగమేశ్వర దేవుడు అనమాట, శివుని గుడి కూడా ఇందులో ఉంది. ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే పుల్లారెడ్డి స్వీట్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు నిర్మించిన వాళ్ళు యొక్క స్థాపన చేసిన ఆంజనేయ స్వామి అతి భారీ విగ్రహం, అదే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అది మనం చెప్పడమే కానీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట ఆంజనేయ స్వామి అతిపెద్ద విగ్రహం. రైట్, ఇక్కడ చూసినట్టే మనం పైకి వచ్చేసినాము. ఇక్కడ జగన్నాథం ఘట్ ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ ఈ ప్లేస్ని చూపించడం. ఇది టెంపుల్ లేకి వచ్చాను అనమాట. ఇక్కడ చూసినట్టయితే ఆ యొక్క టెంపుల్, శివుని యొక్క టెంపుల్, రూపాల సంగమేశ్వరుడు అని శివుని యొక్క టెంపుల్. ఇక్కడ మరకతలింగం అనమాట ఉండేది. అంటే మన మరకతలింగం అంటే ఆ శివుని యొక్క ఆ లింగంలో మన ఫేస్ కూడా కనిపిస్తుంది అనమాట. ఆ రాయిని అలా మరకత రాయి అంటారు. ఇది చాళుక్యులు యొక్క కట్టినట్టుగానే ఇది ఉంది. అయితే ఆత్మకూరు మండలంలో ఈ శ్రీశైలం యొక్క ప్రాజెక్టు వాటర్ వెనక నుంచి వెనక వరద ముంపుకు వచ్చినప్పుడు ఆ శ్రీశైల మండలం ఆ యొక్క ప్రాబ్లం వచ్చినప్పుడు ఆత్మకూరు మండలంలో ఉన్న ఈ శివుని టెంపుల్ని యాసిడ్గా రాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పైన నిర్మించినట్టుగా మనకు తెలుస్తుంది అనమాట. 74, 76 ఆ మధ్య కాలంలో దీన్ని ఈ యొక్క ఇక్కడ తీసుకొచ్చి పెట్టినట్టు తెలుస్తుంది. ఇంకా 2003లో విగ్రహ ప్రతిష్ఠ చేసినట్టుగా మనకి చెప్తా ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క చాళుక్యుల నిర్మాణం కాబట్టి ఎంత అందంగా ఉందంటే ఇంకా శిలలు తెలుసు కదా, ఆ కాలంలో చాళుక్యులు ఎంత అద్భుతంగా నిర్మించిన ఈ యొక్క రాళ్ళు ఇవైతే. ఇది శివుని యొక్క టెంపుల్, రూపాల సంగమేశ్వరుడు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క గుడి చూసినట్టయితే సేమ్ నాకు అలంపూర్లో చూసిన టెంపుల్స్ యొక్క చూస్తుంటే ఏ విధమైన ఫీలింగ్ వచ్చిందో సేమ్ నాకు ఆ విధమైన ఫీలింగ్ వచ్చింది. అలాగే కింద చూసినట్లయితే ఒక నాగమయ్య యొక్క విగ్రహం ఉందండి. ఎంత బాగుందంటే ఆ యొక్క చాలా పెద్దగా నాగుల కట్ట అంటారు దీన్ని. ఇక్కడ యొక్క నాగుల కట్ట కూడా చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ కూడా ఈ యొక్క నాగుల పంచమి రోజు అయితేనేమి, అలాగే పండగల రోజు అయితే చాలా బాగా పూజలు చేస్తూ ఉంటారట. ఇక్కడ చూడండి కర్నూలు వ్యూ, ఈ గుట్ట మీద చూడండి ఎంత అందంగా అద్భుతంగా కనిపిస్తుంది. అయితే చూడడానికి చాలా అంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం ఉంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ఎప్పుడైనా వచ్చి చూడాల్సిన ప్రదేశం అన్నమాట. పైన వ్యూ, అలాగే షార్ట్ ఫిలిమ్స్ చూసుకొచ్చేసేవారికి కానీ, అలాగే ఏమైనా వీడియోస్ చేసేవారికి కూడా చాలా బాగుంది ఇదైతే. అలాగే ఇక్కడ కొన్ని సాంకేతికమైన కాలేజీలు కూడా కొన్ని ఏర్పాటు చేసినట్టు చెప్తున్నారు ఇక్కడ, టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ ఎడ్యుకేషన్ పరంగా అది కూడా దానివల్ల కూడా బాగుంది. ఇక్కడ షాప్ అయితే ఒకటి ఉందండి, మనం ఏమైనా అవసరం ఉంటే కొనుక్కోవడానికి ఒక షాప్ అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఒక షాప్ ఉంది. ఇక్కడే టెంపుల్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, అలాగే సెక్యూరిటీ కోసం ఇక్కడ పోలీసులను కూడా ఉంది, ఒకటి సెక్యూరిటీ పోస్ట్ కూడా ఉంది, ఆ పోస్ట్ కూడా పెట్టారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా కాలేజీలు అనమాట, టెక్నికల్ కాలేజెస్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇంకా మనం చూసినట్లయితే ఈ రూపాల సంగమేశ్వరం తర్వాత మనం చూడవలసిన అద్భుతమైన ఆంజనేయ స్వామి విగ్రహంకి కొంచెం ముందుకెళ్తే మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి కొండ యొక్క కింది భాగం నుంచి కూడా మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అనేది చాలా భారీగా కనిపిస్తుంది. పుల్లారెడ్డి స్వీట్స్ వాళ్ళు ఫేమస్ కదా, జి పుల్లారెడ్డి వాళ్ళు ఈ యొక్క విగ్రహాన్ని పెట్టారని చెప్తున్నారు. ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుందో పైనుంచి. ఇక్కడ ఈ యొక్క ఈ రూపాల సంగమేశ్వర గుడి దాటిన తర్వాత కొద్దిగా ముందుకు అలా వెళ్తూ ఉంటే ఈ సెక్షన్లో ఇప్పుడు బాగా చక్కగా రోడ్డు వేశారు. ఇంతకుముందు అస్సలు రోడ్డు కాదు కదా, ఏమీ లేకపోయేవి, అట్లా గుట్టలు రాళ్ళు ఉండేటివి. ఆ రాళ్ళ మీద నుంచే మేము వచ్చేవాళ్ళం అన్నమాట అప్పుడు చూడడానికి. అప్పుడు కూడా విగ్రహం ఉండేది. ఇప్పుడు అంతా రోడ్డు వేసి చాలా అంటే చాలా అందంగా చాలా నీట్గా తయారు చేస్తారు. ఇక్కడ మనం దర్శించుకోవడానికి ఏమైనా టికెట్స్ కానీ అలాంటివంటివి ఏమి ఉండవు అనమాట. ఆహ్లాదకరంగా మనం ఒక టూరిజం ప్లేస్ లాగా వచ్చి చూసుకొని వెళ్ళడానికి బాగుంటుంది. ఒక సండే కానీ లేకపోతే ఏదైనా ఫెస్టివల్ డేస్లో కానీ ఎక్కువగా మన జనాలు ఉంటారు, మిగతా టైంలో తక్కువగానే ఉంటారు. చూడండి, ఇది ఆంజనేయ స్వామి విగ్రహం, ఎంత భారీ విగ్రహం, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం, ఆటోనే ఏదో ఎంత చిన్నగా కనిపిస్తుంది, కాళ్ళ దగ్గర కనిపిస్తుంది స్వామివారికి. నేనైతే చూడి చాలా ఆహ్లాదకరంగా అనిపించింది నాకైతే, ఎంత భక్తి పారవశ్యం అనిపించింది. ఇక్కడ చూడండి, నేను ఈ యొక్క విగ్రహాన్ని నేను షార్ట్ వీడియో కూడా తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఇదో విగ్రహం. జై శ్రీ వీరాంజనేయ. ఆంజనేయ స్వామి వారు ఈ యొక్క మొత్తం కర్నూలుని మొత్తం ఆశీర్వదిస్తున్నట్టుగా ఎంతో బాగుందండి అసలు ఆ విగ్రహం. అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ప్రతి ఊర్లో కూడా ఉంటుందనే సంగతి అందరికీ తెలుసు. ఊరిని కాపాడుతూ ఉంటాడు దుష్ట శక్తుల నుంచి, అలాగే ఈ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి ఆంజనేయ స్వామికి దర్శించుకున్న వారికి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయని అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడికి వస్తే మనం దర్శించుకోవాల్సిన అద్భుతమైన ఆంజనేయ స్వామి వారి విగ్రహం అన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, మీరు కూడా ఖచ్చితంగా ఈ యొక్క జగన్నాధం గట్టు చాలామంది కొందరైతే కర్నూలులో ఉండి కూడా చూడని వాళ్ళు ఉంటారు. ఈ యొక్క ఏదైనా ఒక రోజు వచ్చి చూడండి, తర్వాత మనం హ్యాపీగా ఈ యొక్క రిటర్న్ జర్నీకి అయితే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఎప్పుడైనా కర్నూలుకి వస్తే జగన్నాధం గట్టు పైకెక్కి ఈ యొక్క రూపాల సంగమేశ్వరం దర్శించి అలాగే ఆంజనేయ స్వామిని దర్శిస్తానని కోరుకుంటున్నాను. Thank you.